Welcome to Channel five News.
ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు అనేటువంటి సంకేతాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా తెలిసిపోయింది. ఈరోజు ఓడిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఒక మెంటల్గా డిప్రెషన్కి లోనైపోయి ఈరోజు మెంటల్గా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మెంటల్ హాస్పిటల్లో చేరాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈరోజు అతను సైకోయిజాన్ని, అతని పిచ్చి పరాకాష్ఠకు చేరి నిన్న సిద్ధం అనేటువంటి ఒక ముఖ్యమంత్రి కార్యక్రమానికి ఈరోజు ఏ విధంగా అంటే ఈరోజు జనసేన టీడీపీ పార్టీలు ఏకమై ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పేసి ఒక కక్షతో ఈరోజు ఏం చేయాలో తెలియక అతని సైకోయిజం చూడండి. ఇది జరిగింది ఒక బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారిది బొమ్మలు తయారు చేసి కటౌట్లకి బాక్సింగ్ కాంపిటీషన్ లాగా ఈరోజు స్టేజీ ముందు ఏర్పాటు చేసుకొని సునకానందం పొందుతా ఉన్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు సిద్ధం అనేటువంటి కార్యక్రమం పెట్టి ప్ర ఈరోజు రాష్ట్ర ప్రజలకి ఏం సందేశం వేయాలనుకుంటా ఉన్నాడో తెలియట్లా. ఈరోజు ఆయన విఘ్నత గురించి మాట్లాడుకుందామంటే విఘ్నత అతనికి ఎక్కడుందని తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ప్రతి మానవుడు ముందు కుటుంబం నుండి, కుటుంబంలో సఖ్యతగా ఉండి, కుటుంబంలో ఏమన్నా జరిగితే ముందు మేమున్నామని చెప్పేసి చేసేటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు చెల్లినే దూషించి, ఈరోజు ఆమె ఒక చెల్లినే ఏ ఏది పడితే అది మాట్లాడి ఫేస్బుక్లో ట్రోల్స్ చేసేటువంటి పరిస్థితులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చేరారంటే దీని అంతటికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, జనసేన పార్టీ తరపుండి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, నువ్వు సిద్ధం అంటున్నావు కదా, ఈరోజు ప్రజలందరూ కూడా నిన్ను జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటికి పంపించడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ప్రజలందరూ ఒకటే చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎన్నికల్లో మీ భాగోత్తం మొత్తం తెలియజేస్తూ ఉంటారు జనాలందరూ కూడా. జనసేన టీడీపీ పార్టీలు కూడా సిద్ధంగా ఉన్నాయి. నిన్ను జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా జైలుకు పంపించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకొకసారి చేయాలంటే, ఎందుకంటే మాకు పవన్ కళ్యాణ్ గారు ఒక సిద్ధాంతాన్ని నేర్పించారు. ఈరోజు అదే పని మేము కానీ చేయాలనుకుంటే గొంది గొందికి నీ ఫ్లెక్సీలు కట్టి ఫుట్బాల్, బా బాస్కెట్బాల్ అన్నీ ఆడతాం. మీ మీ ఫ్లెక్సీలతో, మీ కట్అవుట్లతో మేము అన్నీ ఆడగలం. జన సైనికులతో పెట్టుకోవద్దు. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ ఇంకొకసారి చేస్తే రేపెట్టో జైల్లో నిన్ను పలకరియడానికి ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు రేపు నిన్ను జైల్లో పరామర్శించడానికి కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయగానే వచ్చి పరామర్శిస్తారని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన.